హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను honeycomb crepe అంటే honeycomb crepe ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది చాలా ఈజీగా ఇన్స్టెంట్గా తయారవుతుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 1 egg, 2 table spoon sugar, half table spoon baking powder వేసి బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసిన తర్వాత 1 కప్ మైదా వేసుకొని, ఎలాచీ పౌడర్ వేసుకొని, అలాగే 3/4 కప్పు పాలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలి. బ్యాటర్ కొంచెము గట్టిగా ఉంటే అవసరమైతే కొంచెం పాలు వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. కొద్దిగా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా కలిపి 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ బాగా హీట్ ఎక్కాక దోశలు వేసుకున్నట్టు బ్యాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి కాసేపు అలాగే కాలనివ్వాలి. ఇప్పుడైతే చూసారు కదా ఫ్రెండ్స్, అలాగే మనము ఇంకా కొంచెము దోశలు కూడా వేసుకోవచ్చు. Instant breakfast recipe అండి ఇది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, పై పైన తేనె పట్టల రంధ్రాల.